హాయ్ అండి, ఈ వీడియోలో మనం ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇక్కడ మనం చూద్దాం. ఫస్ట్ది, ఐక్యరాజ్య సమితి కన్నా ముందు ప్రపంచ శాంతి కోసం ఏర్పడిన సంస్థ ఏది? ఆన్సర్ నానాజాతి సమితి. రెండవది, నానాజాతి సమితి రూపకర్త ఎవరు? Woodrow Wilson. Woodrow Wilson ఈయన అప్పటి అమెరికా అధ్యక్షుడు. నెక్స్ట్ మూడవది, నానాజాతి సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? నానాజాతి సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? జెనీవా, స్విట్జర్లాండ్లోని జెనీవా. నెక్స్ట్ UNO అంటే ఇది ఐక్యరాజ్య సమితిని UNO అని మనం అంటాం. UNO ఎప్పుడు ఏర్పడింది? ఎప్పుడు అంటే 1945 అక్టోబర్ 2. నెక్స్ట్ UNO ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? UNO ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే న్యూయార్క్. ఇది నానాజాతి సమితి ప్రధాన కార్యాలయం జెనీవా, UNO ప్రధాన కార్యాలయం న్యూయార్క్. నెక్స్ట్ UNO ఏర్పడటానికి ప్రధాన కారకులు విన్స్టన్ చర్చిల్, రూజ్వెల్ట్. విన్స్టన్ చర్చిల్ అప్పటి ఇంగ్లాండ్ ప్రధాని, రూజ్వెల్ట్ ఏమో అప్పటి అమెరికా అధ్యక్షుడు. వీరు అట్లాంటిక్ మహాసముద్రంలో న్యూ ఫౌండ్లాండ్లో అట్లాంటిక్ చార్టర్పై సంతకాలు చేశారు UNO ఏర్పడటానికి. నెక్స్ట్ ఇది UNO అధికారికంగా పనిచేయడం ప్రారంభించిన తేదీ అక్టోబర్ 24, 1945. UNO దినోత్సవం అక్టోబర్ 24, 1945. UNOలో గల దేశాలు ఎన్ని? ఐక్యరాజ్య సమితిలో ఉన్న మొత్తం దేశాలు ఎన్ని అంటే 193, 193. నెక్స్ట్ ఇది UNO ప్రాంతీయ కార్యాలయం ఎక్కడుంది? UNO ప్రాంతీయ కార్యాలయం ఎక్కడుంది అంటే న్యూయార్క్, ఇది అమెరికా. పాత ప్రాంతీయ కార్యాలయం ఎక్కడుంది అంటే న్యూయార్క్. UNO కొత్త ప్రాంతీయ కార్యాలయం ఎక్కడుంది అంటే బాగ్దాద్, ఇరాక్ లోని బాగ్దాద్, ఇరాక్ రాజధాని బాగ్దాద్. నెక్స్ట్ ఇది UNO అధికార భాషలు ఎన్ని? UNO అధికార భాషలు ఎన్ని అంటే 6. అవేంటంటే Arabic, Chinese, French, Russian, English, Spanish. ఇవి UNO యొక్క అధికార భాషలు. ఐక్యరాజ్య సమితి శాశ్వత దేశాలు ఎన్ని? శాశ్వత సభ్య దేశాలు ఎన్ని? 5. అవేంటంటే America, Britain, China, France, Russia.
నెక్స్ట్ది, ఐక్యరాజ్య సమితి మొదటి సెక్రటరీ జనరల్ ఎవరు? మొదటి సెక్రటరీ జనరల్ ఎవరు అంటే ట్రిగ్వేలి. ఈయనది నార్వే దేశం. యుఎన్ఓకి సంబంధించి 8వ సెక్రటరీ జనరల్ ఎవరు? బాన్ కీ మూన్. ఎవరు 8వ సెక్రటరీ జనరల్ ఎవరు అంటే బాన్ కీ మూన్. ఈయనది దక్షిణ కొరియా దేశం. యుఎన్ఓలో చేరిన 193వ దేశం ఏది? 193వ దేశం ఏది అంటే దక్షిణ సూడన్. యుఎన్ఓలో చేరిన 192వ దేశం ఏది అంటే మాంటెనిగ్రో. మాంటెనిగ్రో దేశం 192వ దేశంగా ఐక్యరాజ్య సమితిలో చేరింది. నెక్స్ట్, యుఎన్ఓ ప్రస్తుత సెక్రటరీ జనరల్ ఎవరు? ప్రస్తుతం సెక్రటరీ జనరల్గా పనిచేస్తున్నది ఎవరు అంటే Antonio Guterres. Next, Antonio Guterres ఏ దేశానికి చెందిన వ్యక్తి? Answer Portugal. Europe, ఈయనది యూరప్, పోర్చుగల్. నెక్స్ట్, యుఎన్ఓ ప్రధాన కార్యాలయం న్యూయార్క్కి భూదానం చేసిన వ్యక్తి ఎవరు? ఈ న్యూయార్క్ ఉంది కదా, న్యూయార్క్లో ఈ యుఎన్ఓ ప్రధాన కార్యాలయం ఉంది కదా, దీనికి భూదానం చేసింది ఎవరు అంటే John D Rockefeller. John D Rockefeller, ఈయన కెనడియన్ అమెరికన్. నెక్స్ట్, యుఎన్ఓ 9వ సెక్రటరీ జనరల్ ఎవరు? Antonio Guterres. పదవిలో ఉండగా మరణించిన ఏకైక యుఎన్ఓ సెక్రటరీ జనరల్ ఎవరు? Dag Hammarskjöld, Sweden. Europe ఖండంలోని స్వీడన్ దేశానికి ఈయనది. నెక్స్ట్, నోబెల్ శాంతి బహుమతి పొందిన తొలి సెక్రటరీ జనరల్ డాగ్ హమ్మర్ ఓల్డ్. ఈయనకు మరణానంతరం అంటే చనిపోయిన తర్వాత నోబెల్ శాంతి బహుమతి లభించింది. యుఎన్ఓ సెక్రటరీ జనరల్గా పనిచేసిన తొలి ఆసియావాసి ఎవరు? యుథాంట్. యుథాంట్ అనే వ్యక్తి మన ఆసియా నుంచి మొట్టమొదటిగా పనిచేశాడు. నెక్స్ట్, యుఎన్ఓ సెక్రటరీ జనరల్గా పనిచేసిన యుథాంట్ ఏ దేశవాసి? ఆయన యుథాంట్ దేశం ఏది అంటే మయన్మార్, ఆసియా ఖండం. నెక్స్ట్, యుఎన్ఓ సెక్రటరీ జనరల్గా పనిచేసిన రెండవ ఆసియావాసి ఎవరు అంటే బాన్ కీ మూన్. మొదటి వ్యక్తి యుథాంట్, రెండవ ఆసియావాసి ఎవరు అంటే బాన్ కీ మూన్, దక్షిణ కొరియా.
uno ప్రధాన అంగాలు ఎన్ని? 6. అవేంటంటే సాధారణ సభ, భద్రతా మండలి, ఆర్థిక సామాజిక మండలి, ధర్మకర్తృత్వ మండలి, అంతర్జాతీయ న్యాయస్థానం, సచివాలయం. ఇవనేవి uno ప్రధాన అంగాలు. నెక్స్ట్, యునైటెడ్ నేషన్స్ అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించింది ఎవరు? రూజ్వెల్ట్. ఈ యునైటెడ్ నేషన్స్ అనే పదాన్ని ఉపయోగించింది రూజ్వెల్ట్. uno ప్రధాన ఉద్దేశం ఏంటి? ప్రపంచ శాంతి పరిరక్షణ. రెండవది సభ్య దేశాల సార్వభౌమాధికారాన్ని గుర్తించటం. యుఎన్ఓలో పరిశీలక హోదా కలిగిన దేశాలు. పరిశీలక హోదా కలిగిన దేశాలు ఏవంటే పాలస్తీనా, వాటికన్ సిటీ. ఈ రెండు దేశాలు యుఎన్ఓలో సభ్య దేశాలు కావు, కానీ పరిశీలక హోదా కలిగిన దేశాలు పాలస్తీనా, వాటికన్ సిటీ. నెక్స్ట్, uno చిహ్నం ఏది? uno చిహ్నం ఏదంటే రెండు వంగి ఉన్న ఆలివ్ కొమ్మల మధ్య గ్లోబు. ఇటు పక్కన ఇటు పక్కన ఆలివ్ కొమ్మలు ఉంటాయి, మధ్యలో గ్లోబ్ ఉంటుంది. అది uno చిహ్నం. గ్లోబు ప్రపంచ దేశాలకు చిహ్నం, ఆలివ్ కొమ్మలు శాంతికి చిహ్నం. ఇవనేవి యుఎన్ఓకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్. Thank you.